శివుడి మెడలో పాము ఎందుకు ఉంటుందో మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ పాము పేరు వాసుకి. దేవతలు మరియు రాక్షసుల మధ్య సముద్ర మదనం జరిగినప్పుడు కొండను చిలికి అమృతాన్ని తీయడానికి ఈ పామునే ఉపయోగించారు. అలా వాసుకితో కొండను చిలికినప్పుడు హలాహలం అనే అతి భయంకరమైన విషం సముద్రం నుండి బయటకి వచ్చింది. ఈ విషం బ్రహ్మాండాన్నే నాశనం చేయగలదని తెలుసుకున్న దేవతలు శివుడి వద్దకు వెళ్లి ఆ భయంకరమైన విషం నుండి బ్రహ్మాండాన్ని కాపాడాలని మొరపెట్టుకున్నారు. శివుడు ఈ బ్రహ్మాండాన్ని రక్షించడానికి ఆ విషాన్ని తాగేశాడు. కానీ ఆ విషం శివుడి గొంతులో దిగి శరీరంలోకి ప్రవేశిస్తే చాలా ప్రమాదకరమని తెలుసుకొని ఆ విషం ఆయన కంఠం నుండి కిందకి దిగకుండా పార్వతీదేవి ఆయన గొంతును గట్టిగా నొక్కి పట్టుకుంటుంది. కానీ పార్వతి శివుడి కంఠాన్ని చాలాసేపు నొక్కి పట్టుకుని ఉండలేదు కాబట్టి శివుడి పరమ